బర్రెలక్కని, బర్రెలక్క క్రేజ్ని వాడుకునేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడా? తన రాజకీయ ప్రయోజనాల కోసం ఎవరినైనా వాడుకునే దిశగా జగన్మోహన్ రెడ్డి అడుగులు వేస్తున్నాడా అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఒకటేంటంటే కృష్ణ, నిన్న మీటింగ్ సందర్భంగా గురువారం రోజు జగన్మోహన్ రెడ్డి ఒక కామెంట్ చేశాడు. ఏం చేశారంటే ప్యాకేజ్ స్టార్, మ్యారేజ్ స్టార్ అని చెప్పేసి Pawan kalyan ని టార్గెట్ చేస్తూ ఆయనకి తెలంగాణలో ఎన్ని ఓట్లు వచ్చినాయి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తే బర్రెలక్క కన్నా తక్కువ వచ్చినాయి అని చెప్పి ఆయన ఉటంకించాడు ఆ బర్రెలక్క పేరుని.
అవును
అది ఏదో మామూలుగా యథాలాపంగా ఆయన వాడారు ఆ బర్రెలక్క పదాన్ని, లేదంటే బర్రెలక్క పేరుని అని చెప్పి అనుకుంటాం, సహజంగా అనుకుంటారు అందరూ.
అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి మామూలుడు కాదు, ఏదో సినిమాలో ఉంది కదా మామూలుడు కాదని, వాడకం మామూలుగా ఉండదని. సో అలా చిన్న ఏదో సినిమాలో ఉంది వాడకం మామూలుగా ఉండదని. సో అలా జగన్మోహన్ రెడ్డి బర్రెలక్క పేరు తీసారంటే దాని వెనక చాలా కసరత్తు ఉంది. ప్లస్ జగన్మోహన్ రెడ్డి చాలా అప్డేట్ అయ్యారు అని చెప్పి నాకైతే అర్థమవుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి స్థాయిలో, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా హోదాలో ఒక బర్రెలక్క పేరు ఎత్తారు అని అంటే అది ఆలోచించకుండా ఆయన ఆ పదాన్ని, ఆ పేరుని వాడి ఉండరని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. దానికి కొంచెం వెనక్కి వెళ్తే జగన్మోహన్ రెడ్డి అది ఉద్దేశపూర్వకంగా ఆ పేరుని వాడుకున్నారా, లేదంటే వ్యూహాత్మకంగా వాడుకున్నారా, లేదంటే యథాలాపంగా వాడారా అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకుంటే కనుక ఖచ్చితంగా వ్యూహాత్మకంగా బర్రెలక్క పేరుని వాడారని చెప్పి చెప్పచ్చు.
ఓకే.
ఎందుకనంటే సాదాసీదా మీటింగులు జరిగితే కనుక, సాదాసీదా ప్రసంగాలు, సాదాసీదా మీటింగులు జరిగితే కనుక అది పెద్దగా ఎవరు కూడా అంత అట్రాక్టివ్గా చూడరు. మొన్నటి వరకు ఏం చేశాడు ఆయన, Pawan kalyan ని టార్గెట్ చేస్తూ వచ్చారు.
అవును.
ఒక దాదాపు 1 ఇయర్ నుంచి Pawan Kalyan marriages, Pawan Kalyan package star, దత్తపుత్రుడు ఇలా కామెంట్ చేసుకుంటూ వచ్చారు. సో ఎందుకు కామెంట్ చేసి వచ్చారు? Pawan kalyan ఎవరు టార్గెట్ చేస్తే వాళ్ళు సోషల్ మీడియాలో హైలైట్ అవుతారనేది శ్రీరెడ్డి దగ్గర నుంచి ఉంది, ఇప్పుడు కాదు, 4-5 సంవత్సరాల నుంచి ఉంది.
ఓకే.
ఇప్పుడు ఆర్జీవి కానీ శ్రీరెడ్డి కానీ ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళంతా కూడా యూట్యూబ్ స్టార్స్. సో ఈ యూట్యూబ్ స్టార్లో Pawan kalyan కూడా ఒక స్టారు, ప్లస్ సినిమా స్టార్ కూడా, ఆయన Tollywood hero plus YouTube star కూడా. ఎందుకంటే మిగతా హీరోలకి లేనటువంటి ఫాలోయింగ్ Pawan kalyanకి ఉంటుంది, సోషల్ మీడియాలో షేక్ చేస్తారు.
సోషల్ మీడియాని షేక్ చేస్తారు వాళ్ళ ఫ్యాన్స్.
సో అందుకే మీరు గమనిస్తే కనుక గత 5-6 సంవత్సరాల నుంచి ఎవరైతే యూట్యూబ్ని కొంచెం స్పీడ్గా తీసుకెళ్ళాలి, లేదంటే బాగా దాన్ని హైప్ చేసుకోవాలి ఆ యూట్యూబ్ ఛానల్ని అనుకుంటే ఇమీడియట్గా ఏదో రకంగా Pawan kalyan మీద ఒక దుమ్మెత్తేస్తారు.
దుమ్మెత్తిపోసి ఆ యూట్యూబ్ ఛానల్ క్లిక్ అవుతుంది. ఈలోపు జన సైనికులు వచ్చేస్తారు, లేదంటే Pawan kalyan అభిమానులు వచ్చేస్తారు. ఇక వాళ్ళ పదజాలం, వాళ్ళ తాకిడి మామూలుగా ఉండదు, వాళ్ళ పదజాలం మామూలుగా ఉండదు.
తాకిడికి తట్టుకోలేరు.
దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అంటే వాళ్ళు వాడేటువంటి పదాలు కానీ వాళ్ళ తాకిడి కానీ మామూలుగా ఉండదు అది. సో దాంతో ఆటోమేటిక్గా క్లిక్ అయిపోతారు. ఎవరైతే Pawan kalyan అభిమానులు రెచ్చగొట్టారో వాళ్ళు హైలైట్ అయిపోతారు. ఆర్జీవీ హైలైట్ కావడానికి కారణం కూడా అదే. ఆర్జీవీ ఒక వివాదాస్పదమైనటువంటి డైరెక్టరు. ఆ డైరెక్టర్ కన్నా కూడా Pawan kalyan కి యాంటీగా ట్వీట్లు పెడుతూ Pawan kalyan కి యాంటీగా అతను టార్గెట్ చేయటం అనేది ఈ జన సైనికులందరూ ఆయన మీద టార్గెట్ చేస్తే ఒక పెద్ద సోషల్ మీడియాలో ఆయన మంచి ఫాలోయర్స్ అయిపోయారు ఆయనకి. ట్విట్టర్లో కూడా ఫాలోయర్స్ ఎక్కువ ఉంటారు ఆర్జీవీకి. సో కాబట్టి Pawan kalyan ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకుంటే కరెక్ట్గా 2019 ఎన్నికల ముందు ఈ దాడి అనేది స్టార్ట్ అయింది Pawan kalyan మీద. అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా క్యాచ్ చేశారు. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ కదా వ్యూహాలు అంతా ప్రశాంత్ కిషోర్ వ్యూహాలు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. సో 2019 ఎన్నికల్లో గెలిచాడని అంటే సోషల్ మీడియా వేదికను చేసుకుని జగన్మోహన్ రెడ్డి అంత స్థాయిలో ప్రచారం అంతా హైప్ అయింది. సో అప్పటి నుంచి సోషల్ మీడియాని ఫాలో అవుతున్నారు. ఫాలో అయ్యేలాగా ప్రశాంత్ కిషోర్ చేశాడు. ఎవరిని? జగన్మోహన్ రెడ్డిని. సో అందుకని చెప్పేసి రీసెంట్గా ఒక యూట్యూబ్ స్టార్స్ని ఐడెంటిఫై చేశారు నెక్స్ట్ ఎలక్షన్ కోసం. ఒక 300 మందిని యూట్యూబ్ స్టార్స్ని కలెక్ట్ చేసి ఆ యూట్యూబ్ స్టార్స్ తోటి ఒక మీటింగ్ పెట్టించారు జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో. వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి మొత్తాన్ని కాల్ఫర్ చేస్తే వాళ్ళలో ఒక 150 మంది వచ్చారు. ఇంకో 150 మంది రాలేదు. రాని వాటి వాళ్ళల్లో విశాఖకు సంబంధించినటువంటి local boy Nani కూడా ఉన్నారు.
Nani, local boy Nani
సో అతను రాలేదు, రాకపోగా అతని ఫాలోయర్స్ని కూడా రానివ్వలేదు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఉన్నటువంటి ఒక అసహనం లేదా అసంతృప్తి లేదంటే వ్యతిరేకత అనుకుని దాని కారణంగానే అతన్ని మొన్న పడవ కాలిపోయినప్పుడు పోలీసులు 4 రోజులు పోలీస్ స్టేషన్లో పెట్టారనేది వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్పడం జరిగింది.
అదుపులోకి తీసుకున్నారు.
వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ లేదా లోకల్ బాయ్ నాని ఫాలోయర్స్ కానీ చెప్పడం జరిగింది. అంటే యూట్యూబ్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇప్పుడు అట్రాక్ట్ చేసి వాళ్ళ ద్వారా ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్లాలనేది ఒక వ్యూహంగా రచించారు జగన్మోహన్ రెడ్డి.
అవును.
జగన్మోహన్ రెడ్డి ఆయన టీం అనుకో, ఆ టీంలో పీకే బ్యాచ్ కూడా ఉంటారు. ఇక ఈ మధ్యకాలంలో ఇంకొక అతను యూట్యూబ్ స్టార్ ఉన్నాడు, దుర్గారావు. ఆ దుర్గారావు వచ్చి నీకు సీఎం ఆఫీస్లో సీఎం చైర్లో కూర్చొని ఒక వీడియో సెల్ఫీ పెట్టాడు. సెల్ఫీ పెట్టారంటే సీఎం ఆఫీస్లోకి ఎలా ఎంటర్ అయ్యాడు అని అంటే ఖచ్చితంగా పర్మిషన్ తోటి ఎంటర్ అయ్యి ఉంటాడు. ఇప్పటి వరకు కూడా పోలీసులు దాని మీద కేసు ఫైల్ చేయలేదు, దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయలేదు. దుర్గారావు, ఏం దుర్గారావు అతను, అతని పేరు ఏదో ఉంది, దుర్గారావే పేరు, టిక్ టాక్ దుర్గారావు, టిక్ టాక్ దుర్గారావు.
దుర్గారావు అంతే, టిక్ టాక్ దుర్గారావు అంటారు. టిక్ టాక్ దుర్గా.
ఆ టిక్ టాక్ దుర్గారావు పోయి జబర్దస్తిగా చైర్లో కూర్చొని సీఎం కుర్చీలో కూర్చొని ఒక వీడియో పెట్టి, ప్లస్ నాకు చాలా నేను దూరం నుంచి చూశాను సీఎం ఆఫీస్ని, ఇప్పుడు దగ్గర నుంచి కూర్చున్నాను, సీఎం చైర్లో కూర్చున్నానని చెప్పి ఒక సెల్ఫీ పెట్టారు. సెల్ఫీ పెడితే అది అసలు ఫేకా ఫేక్ కాదా అనేది తేల్చాల్సినటువంటి పోలీసులే కాముకున్నారంటే డెఫినెట్గా ఆ యూట్యూబ్ స్టార్స్ని ఆహ్వానించారు కదా, ఆహ్వానించినటువంటి వాళ్ళు ఇతను టిక్ టాక్ దుర్గారావు కూడా ఉన్నారు.
ఓకే.
సో అతను ఇచ్చినటువంటి పర్మిషన్ కారణంగానే ఆ దుర్గారావు ఎంటర్ అయ్యి ఆ వీడియో సెల్ఫీ వీడియో పెట్టాడని చెప్పేసి మనం భావించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అతని మీద కేసు కట్టలేదు, ఇన్వెస్టిగేషన్ చేయలేదు. సో అదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని బట్టి ఈ ఎంత ఎందుకు చెప్తున్నానంటే దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి ఎంత అప్డేట్ అవుతున్నారు అనేది అర్థం దానికి చెప్తున్నాను నేను. ఇప్పుడు యూట్యూబ్లో యూట్యూబ్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో, పాపులర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. టార్గెట్ మీన్స్ వాళ్ళ పేరును ఉపయోగించుకొని ఈయన ప్రసంగాన్ని హైలైట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి చెప్పచ్చు. సో ప్రధానమైనటువంటి ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ అక్కడ. కానీ గత 1.5 ఇయర్ నుంచి ఇంకో Pawan kalyan టార్గెట్ చేసినంతగా ప్రధాన ప్రతిపక్షం చంద్రబాబు నాయుడు కానీ ప్రధాన ప్రతిపక్షం వాళ్ళని ఎవరిని కూడా విధానపరమైన అంశాల్లో కానీ లేదా రాజకీయపరమైన అంశాలనే కానీ పెద్దగా టార్గెట్ చేయలే.
టార్గెట్ చేయట్లేదు.
చేస్తున్నారు, అసలు చేయకుండా ఏం లేదు, టార్గెట్ చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు. కాకపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద, janasena మీద ఏం చేసి janasena చీఫ్ Pawan kalyan మీద నీకు రాజకీయ ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియాలో హైలైట్ అవుతున్నారు. భౌతికంగా దాడులు లేదంటే ఇతరత్ర రాజకీయ దాడులేమో తెలుగుదేశం పార్టీ సంబంధించిన క్యాడర్ మీద, లీడర్ల మీద అరెస్టులు ఇవన్నీ చేస్తున్నారు. సో ఇట్లా వ్యూహాత్మకంగా వెళ్తున్నారు. ఇప్పుడు ఎలక్షన్ ఇంకొక 3-4 నెలల్లో ఉంది. ఈ 3-4 నెలల్లో ఉన్నటువంటి క్రమంలో Pawan kalyan కి ఉన్నటువంటి క్రేజ్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు బర్రెలక్క పేరు తీసుకున్నారు ఆయన. బర్రెలక్క పేరు తీసుకుని బర్రెలక్క ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో బర్రెలక్క అంటే చాలు కొన్ని లక్షలు పోతున్నాయి, మిలియన్స్ పోతున్నాయి వ్యూస్.
అవును, వ్యూస్
సో జగన్మోహన్ రెడ్డికి కావాల్సింది కూడా ఆయన స్పీచ్ సోషల్ మీడియాలో కొన్ని మిలియన్స్ పోవాలంతే,
మిలియన్స్ పోవాలి, ట్రెండింగ్లో ఉండాలి.
ట్రెండింగ్లో ఉండాలి. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి చాలా వ్యూహాత్మకంగా బర్రెలక్క పేరును తీసుకొని ఈ ప్రసంగానికి జోడించి ఆయన అప్డేట్ అయ్యారు. అంటే ఇప్పుడు అంతా సోషల్ మీడియా మీద ఆయన కాన్సన్ట్రేషన్ చేశారు, యూట్యూబ్ స్టార్స్ మీద ఆధారపడ్డారు నెక్స్ట్ ఎలక్షన్కి అనేది అర్థమవుతుంది.
ఆయన రాజకీయ అవసరాల కోసం ఎవరినైనా వాడుకుంటారు అన్న.
అందుకే నేను రాజకీయ అవసరాలు అంతే, మరి రాజకీయ నాయకుడు ఆయన రాజకీయాల్లో రాజకీయ అవసరాలే ఉంటాయి ఆయనకి. రాజకీయ ఇప్పుడు ఎలాగైనా సరే గెలవాలంతే. ఆటలోకి వెళ్తామండి, ఆటలోకి వెళ్ళినప్పుడు ఎలాగైనా గెలవాలని వెళ్తాం. సో అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు అప్డేట్ అయ్యారు. ఎలా అయ్యారు? సోషల్ మీడియా పవర్ ఏంటి, సోషల్ మీడియా బలం ఏందని తెలుసుకున్నారు. సో దాంతో ఇప్పుడు బర్రెలక్కని హైలైట్ చేసి ఆయన స్పీచ్ ఇప్పుడు హైలైట్ అయింది. లేదంటే సోషల్ మీడియా అంత హైలైట్ అవుతుందా? ఇప్పుడు ఇన్ని రోజుల పాటు ఆయన బటన్ నొక్కే కార్యక్రమాలు అనేకం చేశారు, సోషల్ మీడియా ఎక్కడ కూడా ట్రెండింగ్లో రాలా.
అవును,
బర్రెలక్క అనగానే ట్రెండింగ్లోకి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఆయన వాడకం కొంతమందిని తెలిసి వాడుతున్నట్టు తెలిసిద్ది కొంతమందికి, కొంతమందిని తెలియకుండా వాడేస్తుంటారు.
వాడకం మామూలుగా ఉండదు గురువు అంటారా?
ఆయన వాడకం మామూలుగా ఉండదు గురు అని సినిమా ఉంటుంది కదా, ఆ టైప్లో జగన్మోహన్ రెడ్డి యొక్క వాడకం ఇప్పుడు ఆ విధంగా ఉంది. ఇప్పుడు బర్రెలక్క పేరు తీసుకుని అంత హైలైట్ అయ్యారంటే బర్రెలక్కకి ఆయన ఏదైనా ప్యాకేజ్ ఇవ్వాలి యాక్చువల్గా. ఎందుకంటే గుడ్ will అనేది ఉంటుందండి. గుడ్ will value అనేది చాలా పెద్దది.
అవును, ఆవిడ బ్రాండ్ని వాడినందుకు
బ్రాండ్ వాల్యూ చాలా మామూలు, దాన్ని క్యాలిక్యులేట్ చేయలేము. సో ఆయన బ్రాండ్ వాడుకొని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ట్రెండింగ్లోకి వచ్చేసారు.
లబ్ధి పొందుతున్నారు.
ఇవాళ మామూలుగా అయితే ట్రెండింగ్లో రాదు. ఈ ప్యాకేజ్ స్టార్ అన్నా మ్యారేజ్ స్టార్ అన్నా అయిపోయింది. ఈ Pawan kalyan ఎప్పుడు తిట్టేది అని ఫస్ట్ పేజ్లో Pawan kalyan తిట్టాడు, రావాల్సినంత క్రేజ్ సంపాదించేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు బర్రెలక్క వైపు మళ్ళారు. సో మరి రాబోయే రోజుల్లో ఇంకా యూట్యూబ్ స్టార్స్ పేర్లు ఎవరైనా చెప్పి బర్రెలక్కలాగా ప్రతి మీటింగ్లో ఇలా వ్యూహాత్మకంగా ఆయన యూట్యూబ్ స్టార్లతో పోటీ పడతారేమో చూడాలి.